అందరికీ నమస్తే. నేను మీకు లాస్ట్ వీడియోలో చలికాలం స్టార్ట్ అవుతుందని చెప్పాను కదా. ఇప్పుడు చూడండి, బెండ చెట్లన్నీ కూడాను ఏ విధంగా అయిపోయాయో, ఆకులు మొత్తము ఎలా వాడిపోయాయో చూడండి. ఇది ఇంకా జస్ట్ టెంపరేచరు మూడు నాలుగు రోజుల ముందు డౌన్ అయిందంతే, ఇంకా బాగా డౌన్ అయిపోతుంది. ఇంకా ఈ చెట్లు ఏం పెరగవు. పైన కాయలు కూడా చెప్పాను కదా, ఓ రెండు మూడు కాయలు తెంపుకోవచ్చని, అవి కూడా ఎలాగ అయిపోయినాయి చూడండి. ఇంకా కాయ సైజ్ అయితే రాదనమాట. ఆకులన్నీ ఇలా ప్రతి ఒక్క చెట్టుకు కూడాను ఈ విధంగా నల్లగా అయిపోయి ఎండిపోతాయి. కొద్ది రోజులకి చలికే ఎండిపోతాయి. పైన ఒకటి రెండు బెండకాయలు ఉన్నాయి అంతే. చూడండి, ఇంకేం పైకి పెరగడం లేదు. వీటిని వదిలేస్తే ఇవి కూడా పోతాయి. అందుకని ఈ బెండకాయలని తెంపుకునేస్తున్నా. చిన్న చిన్న కాయలు ఉన్నాయి అంతే, ఇంకేం పెరగవు ఇవి. చలి అయితే భయంకరంగా ఉంది. తెల్లవారుజామున వచ్చాను, ఏడైతే ఉంది టైము. ఇది రావడంలే, కత్తిరితో కత్తిరించాలా. ఇవే అనమాట లాస్ట్ బెండకాయలు, ఇంకేం రావు. చూడండి, ఇక్కడ వాటర్ స్పినచ్ ఉంది కదా, మొత్తము ఎలాగైపోయిందో కులిపినట్టుగా అయిపోయింది. ఇంకా చెట్లు కూడా అన్నీ వాడిపోతున్నాయి. చలికి తట్టుకొని పెరిగే ముల్లంగి, ఈ క్యాబేజ్ అయితే బాగున్నాయి. వీటిపైన చూడండి ఐస్ ఫామ్ అయిపోయింది. తెల్లవారుజాము టెంపరేచర్ నెగిటివ్లోకి వచ్చేస్తుంది. ఇంకా స్ప్రింగ్ ఆనియన్స్ కూడా బాగానే ఉన్నాయి. ఈ వంకాయ చెట్లన్నీ అయిపోయినాయి అనమాట వీటి పని. ఇంకా పాలీ హౌస్లోనే ఏదన్నా వంకాయలు తినాలంటే పండించాలా. చూడండి ఎట్లా అయిపోయినాయో. ఇంకా ఈ పెర్ల లీవ్స్ కూడా చూడండి నల్లగా అయిపోయినాయి. ఇంక ఈ పాలీ హౌస్ అయితే ఆ విధంగా క్లోజ్ చేసి పెట్టేసినారు. లోపల ఏదైనా పంటలు పండిస్తారు. సేమ్ మన తులసి చెట్టుకి ఏ విధంగా అయితే పైన పూత వస్తుందో సేమ్ అదే విధంగానే పూత వస్తుంది ఈ చెట్లకు కూడాను. ఇంకో విషయం ఏమంటే ఇక్కడ వీళ్ళు తెల్లగడ్డలు నాటేశారనమాట విత్తనాలు. చూడండి, అమ్మవాళ్ళు లాస్ట్ టైం చూపించిన అనుకుంటాను. వీళ్ళు గడ్డలు నాటేసి పైన నీళ్ళు కూడా చల్లేశారు. ఇక్కడ ఒక చోట, అక్కడ ఒక చోట. నేను కూడా ఈ వీకెండ్ తెల్లగడ్డలు నాటేదానికి ట్రై చేస్తాను. నేను మార్కెట్కి పోయి విత్తనాలు తీసుకొని మళ్ళీ కింద కవర్ కూడా తీసుకోవాలా. దానికంటే ముందు అక్కడ నేలని మొత్తం గడ్డి తీసేసి అంతా చదును చేసి వేయాలి. మీరు లాస్ట్ ఇయర్ చూసింటారు నేను తెల్లగడ్డలని ఏ విధంగా నాటానో. ఇక్కడ ఇక్కడ నాటడానికి తెల్లగడ్డలు విత్తనాలు తెచ్చారు చూడండి. వీళ్ళు వీటిని ఈ నీళ్ళలో నానబెట్టిన కొంతసేపు మళ్ళీ ఇక్కడ నాటేస్తారు.
ఇలా ఈ విత్తనాలని కొద్దిసేపు ఏదో కెమికల్ వేసినట్టున్నారు, వాటిని నానబెట్టి ఇక్కడ ఇతను కవర్ వేయకుండా నాటేస్తాడు అనమాట. లాస్ట్ ఇయర్ కూడా ఇక్కడ కవర్ వేయకుండానే నాటాడు. చలి అయితే వాయించి పెట్టేస్తుంది. తెల్లవారుజామున సైకిల్లో వచ్చాను, చేతులు బగ బగ బగా ఉన్నాయన్నమాట. చేతులు గ్లోవ్ వేసుకొని రావాలా ఇక్కడ నుంచి ఎక్కడన్నా వెళ్ళేటప్పుడు తెల్లవారుజామున. ఇదంతా ఫ్లాట్గా చేసుకుంటున్నాడు. వీటిని నానబెట్టాడు. అవి పైకి తేలుతా అంటే రెండు రాళ్ళు తెచ్చి వాటిపైన వేశాడు, లోపలికి మునుగుతాయని. యాక్చువల్గా అయితే వీళ్ళు లాస్ట్ ఇయర్ ఈ తెల్లగడ్డల పంట ఇక్కడ కాకుండా వేరే చోట అక్కడ పెట్టినారు. అక్కడ సరిగా అవ్వలేదని చెప్పి వీళ్ళు ఈసారి ప్లేస్ మార్చిందను. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఐదు బెడ్లు పెట్టారు. మళ్ళీ ఇక్కడ ఇవి వచ్చిందను ఎర్రగడ్డలు ఈ కాసింత, మళ్ళీ ఆ పక్కన తెల్లగడ్డలు ఒకటి ఉన్నాయి. ఈ పొలం వచ్చిందను నేను కొరియన్తో కొండలు ఎక్కడానికి వెళ్తున్నాను కదా అతనిది, నేను మీకు చాలాసార్లు చూపించింటాను. ఇక్కడ చూడండి మిరప చెట్లు కూడాను ఏ విధంగా అయిపోయినాయో. ఇదనమాట చలికి మిరప చెట్లు కూడా బయట పెరగవు. టెంపరేచరు తెల్లవారుజామున బాగా డౌన్ అయిపోతుంది కాబట్టి మొత్తం కాయలన్నీ కూడాను ఈ విధంగా పోయినాయి. చలికాలం వస్తుంది కాబట్టి కొన్ని కూరగాయలు కూడా రేట్లు కొంచెము పెరుగుతాయన్నమాట. ఎందుకంటే పాలీ హౌసుల్లోనే వీటిని ఇంకా పెంచాలి కాబట్టి. అక్కడ కీరదోస అన్నీ కూడాను పోయినాయి చూడండి. అంటే కీరకాయలు ఇవి కూడా ఏం రావన్నమాట, పెరగవు. పిందె ఉన్నా కూడా అట్లే ఉండి పోతాయంతే. ఇవి వచ్చిందను గెంజిగడ్డ అనమాట. చూడండి ఆకులు ఎట్లయిపోయినాయా, పాచిపోయిన ఎట్లయిపోయినాయి చూసారా. వీటిని గడ్డలు తీసేయకపోతే పైన ఆకులు ఇంకా కుళ్ళిపోతాయి. కింద గడ్డ బాగానే ఉంటుంది కానీ ఆకులు అయితే ఈ విధంగా అయిపోతాయి. ఆ చెట్టు వచ్చిందను ఎయిర్ పొటాటో, మాట్లాడడానికి కూడా <laughs> రావడం లేదు, వణుకు వస్తుంది. ఎయిర్ పొటాటో అనమాట అది. ఇంతకుముందు నేను మీకు చూపించింటాను వాటిలో గడ్డలు వచ్చినప్పుడు. ఈ పొలంలో చాలా చోట్ల ఆ చెట్లు అయితే ఉన్నాయి చూడండి, అక్కడ కూడా ఉంది.
అవి కూడా ఆకులు నల్లగా అయిపోయినాయి. ఇక్కడ ముల్లంగి అయితే బాగున్నాయి చూడండి, చలికి తట్టుకొని గడ్డలు కూడా బాగా వస్తున్నాయి. ఇవంతా కూడా కిమ్చీలో వేస్తారు, అంటే ఈ చలికాలము కిమ్చీని తయారు చేస్తారు కాబట్టి బాగానే ఉంటాయన్నమాట చలికి తట్టుకొని. ఈ బీట్రూట్ కూడా ఆకులు పోతున్నాయి. బట్ క్యారెట్ అయితే చాలా బాగుంది చూడండి, క్యారెట్ చలికి తట్టుకొని నిలబడినాయి అనమాట ఆకులు. ఇంకా ఈ ఉల్లికోకలు అయితే బాగానే ఉన్నాయి. క్యాబేజ్ అవంతా ఇంతకుముందు చూపించినట్టువే. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చెట్లు వెళ్ళిపోతూ ఉంటాయి, వాటిని తీసేసి వేరే వాటిని నాటుకుంటూ ఉంటారు. ఈ లెట్టూస్ ఆకులు అయితే ప్రస్తుతానికి బాగానే ఉన్నాయి. గుమ్మడి చెట్టు కూడా అయిపోయింది అనమాట దీని పని. కాయ అక్కడ ఒకటి ఉంది చూడండి, అంతే. ఇంకేమి పిందెలు కానీ కాయలు కానీ అంటే చిన్న చిన్న కాయలు కానీ పట్టేదే ఉండదు. ఈ చెట్లు అన్ని ఈ విధంగా ఉండి చనిపోతాయి. ఇంక ఇప్పటి మళ్ళీ మార్చి ఏప్రిల్ ఏప్రిల్ పైన అనమాట మనం ఏమన్నా మళ్ళీ నాటుకొని ఎండకు చెట్లు పెంచి ఏమన్నా కూరగాయలు తినాలంటే. ఇంతకుముందు చూపించిన వాటికే బీర చెట్టు మొత్తము వెళ్ళిపోయింది. పైన సొరకాయ చెట్టు కూడా ఉండింది, అది కూడా మొత్తము పోయింది, ఎండిపోయింది. ఇక్కడ చూడండి బీరకాయ విత్తనాలకు అయ్యేట్టుగా ఎండిపోయింది బాగా. ఇంకా ఈ నేతి బీరకాయ చెట్టు కూడా మొత్తం పోయింది. పిందెలు ఉన్న పిందెలు ఉన్నవి కూడాను ఈ విధంగా అయిపోతున్నాయి. బట్ పెద్ద కాయ అయితే లోపల ఉంది చూడండి, ముదిరిపోయింది. ఈసారి నేను ఆ కాయలు తీసుకోలేదు, ఎందుకంటే ఈ బీరకాయలు వచ్చాయి కాబట్టి. అక్కడ రెండు పైన ఎంత కాయ ఉందో. పూల చెట్లు కూడా చాలా వరకు చనిపోతాయి, కానీ కొన్ని రకాల పూలు అయితే ఉంటాయన్నమాట. ఇంకా ఒక రెండు రోజులు ఈ పక్క పక్క మా ఓనరు పూల చెట్టు పెట్టినాడు కదా, అన్నీ కూడాను పోయినాయి. కానీ ఇక్కడ ఒక రెండు చెట్లు కుండీలో పెట్టాడు చూడండి. ఇలాంటివి అయితే కొద్ది రోజులు బాగానే పెరిగేట్టుగా ఉన్నాయి. ఇంకా విడగాల విడగలేదు. ఇవంతా కూడా నాపా క్యాబేజ్, మామూలు ముల్లంగి అనమాట, పెద్ద ముల్లంగి కిమ్చీలో వాడేటివి. నేను లాస్ట్ కూడా మీకు నేను మీకు చూపించింటాను. వీటన్ని వీళ్ళు తీయేసి భూమి లోపల పాతి పెట్టేసింది. నేను వింటర్లో, పీక్ వింటర్లో బాగా మైనస్ డిగ్రీస్లో ఉన్నప్పుడు అప్పుడప్పుడు వచ్చి ఒక్కొక్కటి తీసుకువెళ్ళేవాళ్ళు. నేను మీకు ఆ వీడియోస్ కూడా లాస్ట్ ఇయర్ చూపించాను. ఎందుకంటే వీళ్ళు ఇంత పండించిన తర్వాత ఇన్ని ఒకటేసారి ఇన్ని వాడలేరు కాబట్టి భూమి లోపల తొగి పాతి పెట్టేస్తారు. ఒక రెండు బీరకాయల్ని విత్తనాలకి ఎత్తి పెడతాను. అక్కడ లోపల బాగున్నట్టున్నాయి, అది కొద్దిగా వానకి తడిచి బాగలేదు. ఏం తీస్తా, ఒక కాయ కూడా సరిపోతుంది.
ఇంకా ఎండాలేమో లోపల సౌండ్ రావడంలో కాయలు, అదే గింజ విత్తనాలు ఇక్కడ పెట్టాను. అక్కడ ఒకటి ఉంది, చాలానే ఉన్నాయి ఎండిపోయినవి. వీళ్ళ మాదిరి కాకుండా అంటే ఇలా కవర్ వేసి హోల్స్లో కాకుండా ఇతను ఇలా బెడ్ పైనే ఒక కట్టితే విధంగా కొద్ది గుంత చేసి వీటి మధ్యలో ఈ తెల్లగడ్డలని నాటేస్తాడు. నేను ఇప్పుడు బెండ చెట్లని తీసేయడానికి వెళ్తున్నాను. ఎందుకంటే తెల్లగడ్డలు నెక్స్ట్ అంటే ఈ వీకెండ్లో తెచ్చి నాటేస్తాను మోస్ట్లీ. ఇంకా చేతులకి గ్లోవ్లు వేసుకొని ఆ చెట్లు తీయేస్తాను. చేతులకి ఈ గ్లో వేసుకున్నాను. పుదీనా అయితే ప్రస్తుతానికి బాగానే ఉంది. వాటి చెట్లను అయితే తీసేయాలా, తీయేసి ఇక్కడ మొత్తం తొగేసింది. లాస్ట్ టైము అంటే లాస్ట్ ఇయర్ ఏ విధంగా అయితే తెల్లగడ్డలు వేసానో ఆ విధంగా వేస్తాను. మొన్న చెట్లు వాలిపోతాయని చెప్పి ఊరికి దారం కట్టాను. అంటే ఎక్కువ రోజులు బతుకుతాయి అనుకున్నా, కానీ ఇవి త్వరగానే వినాయి. వీటికి కత్తిరి కావాలో లేకపోతే అక్కడ దారం ముడేసాను, దీన్ని ముడిన తీసేయాల. చేసింది. బట్ ఆ బచ్చలా కొద్దిగా ఉంది, అది ఇది కూడా పోయింది ఆల్మోస్ట్. అది కూడా పనికిరాదేమో. తెల్లవారితేనే సూర్యుడు వచ్చేసరికి కొద్దిగా టెంపరేచర్ బాగుంది, అంటే చల్లగానే ఉంది కానీ పర్లేదనమాట. పుదీనా ఇంకా బాగా వచ్చేట్టుగా ఉంది, కొద్ది రోజులు ఆపుతా దాన్ని. ఇంకా తాడు చూడండి, మొత్తము పనికిరాని చెట్లన్నీ నేను ఇంతకుముందు పొలంలో చూపించాను కదా, అన్నీ తీసుకెళ్ళి పడేస్తున్నాడు. ఇంకా ఇతను కూడా మొత్తం ఏదో అంతా తవ్వుతున్నాడు. ఇంతకుముందు నేను చాలాసార్లు చూపించింటాను చెట్లు తెంపినవన్నీ కూడాను ఇక్కడ తెచ్చి ఇక్కడ కుప్పేయాలన్నమాట, అన్నీ కుళ్ళుతాయి. ఇంత పొడవు చెట్లు పెరిగితే వీటిని ఎట్లా తీయాలా చూడండి, ఎట్లా వస్తాయి. ఒక చెట్టు రావు. నేను సెల్లు బంద్ చేసి లాగాల. రెండు చేతులు పట్టుకొని పీకుతుంటే తప్ప ఇవి రావడం లేదు. చూడండి ఎంత పొడవు ఉన్నాయో చెట్టు. ఇంకా ఒక నాలుగైదు ఉన్నాయి, వాటిని కూడా తీయాలా.
ఈ చెట్లు కూడా కిందగా కాయ ఎండిపోయింది. దీన్ని విత్తనాల కోసం తీసుకుంటా. ఇది ఇంకా ఒకటి ఉంది, ఇది మెత్తగానే ఉంది, బట్ ఇదైతే కొద్దిగా ఎండినట్లుంది. దీన్ని తీసుకుంటాను. మొత్తం అన్ని పేరుకి కింద వేసాను. ఇక్కడ గడ్డి ఉంది, గడ్డి కూడా తీయాలా వారంటీ. ప్రస్తుతానికైతే వీటిని ఏమి గడ్డి తీయడంలే. ఈ చెట్ల వరకు ఒకటి కట్ చేసి కింద వేసాను. రేపు వాటిని మళ్ళీ కట్ చేసి అప్పుడు తాత తీసుకెళ్తున్నాడు కదా, అక్కడ వేస్తాను.
잠깐만.
ఇక్కడ ఇంకా కొన్ని తెల్లగడ్డలు విత్తనాల కోసం పెట్టారు చూడండి ఎలాగున్నాయో, ఎంత ఉన్నాయి ఒకటి. గిన్నిస్ గడ్డలు ఉడకబెట్టారు తెల్లవారితో వచ్చినప్పుడు. రెండు తిన్నాను ఇప్పుడే, ఇంకొకటి తీసుకున్నా. అక్కడ చూడండి తెల్లగడ్డలో ఏవో విత్తనాలు అదే ఇవి మొలకలు తెచ్చిపెట్టారు, వాటిని నాటుతారేమో. ఇంక వీటి తీసుకొని రెండు తింటా ఇంటికి బయలుదేరేస్తా. ఇవన్నీ కూడా పొలంలో పండేటివే. ఇంకా ఏదో స్ప్రౌట్స్ మొలకెత్తిన గింజల్ని ఉడకబెడుతున్నారు. దీంతో ఏదో రెసిపీ చేసేట్టుగా ఉన్నారు. హీటర్లు అయితే రెండు రన్ అవుతున్నాయి, ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి. నేను ఇప్పుడు ఇంటికి బయలుదేరుతున్నా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను కొరియా గురించి మరిన్ని వీడియోస్ని చూపిస్తాను. Thank you.